ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం మార్చి ఏడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం పదమూడో వచనం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. వ్యాఖ్యానాంశం: క్రీస్తు కొరకు ఎదురు చూచుచూ సమయాన్ని సద్వినియోగం చేసుకొనుట. వ్యాఖ్యానాంశం: క్రీస్తు కొరకు ఎదురుచూచుచూ సమయాన్ని సద్వినియోగం చేసుకొనుట. వ్యాఖ్యానం: ప్రపంచ చరిత్రలో సంభవాలు ఇప్పుడు జరుగుతున్నంత మెరుపు వేగంతో మునుపెన్నడూ సంభవించలేదు. శతాబ్ద కాలం పడుతుందని భావించిన అనేక రకాల అభివృద్ధికి గత దశాబ్దంలో చాలా తక్కువ సమయంలోనే జరగటం చూశాం. అనేక మంది ప్రజలు ఇక తర్వాత ఏం జరగబోతుంది, ఇదంతా ఎక్కడికి దారితీస్తుంది అని ప్రశ్నించవచ్చు. దేవుని వాక్యపు వెలుగులో అతి త్వరలో సంభవించబోతున్న గొప్ప సంఘటన ఒకటి ఉంది. అది ఖచ్చితంగా జరగబోతుంది. అది ఏమంటే, మన ప్రభు అయిన యేసు తిరిగి వస్తున్నాడు. ఆయన అమూల్యమైన రక్తం క్రింద ఆశ్రయం పొందిన వారినందరినీ సదాకాలం తనతో పాటుగా తండ్రి ఇంట ఉండునట్లు చేర్చుకోవటానికి ఆయన మేఘాల మీదకు గొప్ప ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దంతో దిగివస్తాడు. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, అలాగే యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము రెండో వచనం. మనల్ని ప్రేమించుచు మన కొరకు మరణించిన ఆయనను చూడబోవుచున్నాము అనే ఆలోచనకు మన హృదయాలు పులకరిస్తున్నాయా? ఆయన ఈరోజే రావచ్చనే తలంపు మన దీన హృదయాలను ఇహలోకపు సుఖదుఖాలను అధిగమించినట్లుగా చేస్తుందా? కాబట్టి ఈ లోకములో మనము ఉద్యోగ సంబంధమైన, విద్యాపరమైన బాధ్యతలన్నిటితో నడుస్తుండగా కొన్ని సందర్భాల్లో మనం జయించుటకు, మరికొన్ని సందర్భాల్లో నిలబడుటకు సిద్ధమైన వారంగా ఉండాలి అని గ్రహించాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం చదవండి. మన ప్రభువు మనకు అనుగ్రహించిన కాలాన్ని ఎలా గడుపుతున్నాము? దేవుడు తన వాక్యంలో మనకు అందించిన సత్యాలతో మనల్ని మనం బలపరుచుకుంటున్నామా? లేదా విలాసవంతమైన సౌకర్యాల మధ్య నిద్రపోతున్నామా? సాతాను అగ్నివేసి మనపై దాడులు చేసినప్పుడు హఠాత్తుగా నిద్రలేచి శత్రు సమక్షంలో శక్తిహీనులంగా కలవరపడే స్థితిలో ఉన్నామా? ఆహారం భుజించని వారు పోరాడలేరు. ప్రభు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని ఆయన గురించిన జ్ఞానంలో ఎదగటానికి వాడుకుందాం.
ఆయనతో సహవాసంలో నడవటానికి ఉపయోగించుకుందాం. అప్పుడు మనం క్రొత్తగా వచ్చి పడే దాడులను ఎదుర్కొని ఇదివరకు తప్పించుకున్న దాసత్వం కంటే మరింత క్రూరమైన దాసత్వంలో పడకుండా ఉండేందుకు బలపడదాం. మనం ఎదురు చూస్తూ ఉండగా మరింత నమ్మకంగా జీవించుచు మన ప్రభు అయిన క్రీస్తు వచ్చే వరకు అనుదినము ఆయనను ఇతరులకు కనుపరచుదముగాక. ఎందుకంటే మనము కలిగి ఉన్న శక్తి సామర్థ్యాలన్నిటికీ ఆయనే పాత్రుడు. సహోదరుడు ఎమిల్ యస్ నాషెడ్. శుభములతో వందనాలు.